హాయ్, హలో, నమస్తే అండి. ఏమనుకుంటున్నారు అవి జున్ను తయారు చేయడానికి మనకి గేదె నుండి వచ్చిన పాలు అనమాట అవి. మాకు ఒక అన్నయ్య ఉన్నాడనమాట, కస్టమరు. అన్నయ్య తెచ్చిస్తాడు ప్రతిసారి. అన్నయ్య తెచ్చినప్పుడల్లా మనము ఇలా నేను జున్ను అయితే తప్పకుండా తయారు చేస్తాను. మా ఇంట్లో అందరికీ ఇష్టం అనమాట. మా పిల్లలకి కానీ, మా అత్తయ్యకి కానీ, మా వారికి కానీ చాలా ఇష్టం అండి. నేను చేయటం కూడా చాలా బాగా చేస్తాను, బాగా ఇష్టపడతారనమాట. అలా మిరియాల పొడి, యాలకుల పొడి రెడీ చేసి పెట్టుకోవాలి. బెల్లం కూడా తురుము పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు వాళ్ళు తెచ్చిన జున్ను పాలు బాటిల్లో గిన్నెలో పోసి పెట్టుకున్నాను. అవి పోసాక బెల్లం వేసేసాను అనమాట. తురుముకున్న బెల్లం వేసేసి మెత్తగా మనకి అది కరిగేదాకా చూసుకోవాలన్నమాట. అది కరిగిన తర్వాత ఒక స్ట్రైనర్లో తేరిపోసుకోవాలి. బెల్లంలో అయినా నలకలు ఉండొచ్చు, పాలలో అయినా ఏమైనా ఉండొచ్చు అని చెప్పి ఒక స్ట్రైనర్లో అలా తేరిపోసి పెట్టుకోవాలన్నమాట. మొత్తం పోసేసుకొని ఆ తర్వాత ఇంకా ఈ గిన్నె క్లీన్ చేసేసుకొని మనం ఈ జున్ను తయారు చేసుకోవడానికి ఈ గిన్నెలోనే పెడతాం కాబట్టి మళ్ళీ మొత్తం రిటర్న్ ఈ గిన్నెలో పోసేసుకోవాలన్నమాట. ఇలా పోసుకున్న తర్వాత మనము మెత్తగా పౌడర్ చేసి పెట్టుకున్న యాలకుల పొడి, మిరియాల పొడి రెండు వేసి మంచిగా కలుపుకోవాలన్నమాట. చూసారా, మనకి మంచి ఫ్లేవర్ బాగుండాలనుకుంటే ఎక్కువ వేసుకోవచ్చు అండి. నేను రెండు లైట్ లైట్గానే వేసాను అనమాట. ఎవరి టేస్ట్ తగినట్టు వాళ్ళు వేసుకోవచ్చు. బెల్లం అవ్వచ్చు, మిరియాల పొడి అవ్వచ్చు, యాలకుల పొడి అవ్వచ్చు. నేనైతే నాకు ఎలా నచ్చుతుందో అలా వేసాను అనమాట. అలా మనం రెడీ చేసి పెట్టుకున్నాము జున్ను పాలు. జున్ను తయారవ్వడానికి ఇప్పుడు ఒక ఇడ్లీ పాత్ర తీసుకుని దానిలో తగినన్ని నీళ్లు పోసేసుకొని మధ్యలో ఒక స్టాండ్ పెట్టేశాను అనమాట. మనకి ఒక 10 నిమిషాలు హై ఫ్లేమ్లో ఉంచేసి ఇప్పుడు మళ్ళీ మూత తీసేసి ఇప్పుడు పెట్టుకోవాలి. తెరలకూడదు, కొంచెం కాగాలన్నమాట, అంతేను. ఇప్పుడు ఆ గిన్నె పెట్టి ఆ గిన్నె మీద ఒక ప్లేట్ పెట్టేసేయాలన్నమాట. అలా పెట్టేసుకొని ఇప్పుడు మనము ఇడ్లీ పాత్ర మూత పెట్టేసుకోవాలన్నమాట. ఇలా పెట్టుకున్న తర్వాత మినిమం ఒక హాఫ్ అన్ అవర్ దాకా పడుతుందండి ఆ జున్ను మనకి రెడీ అవ్వాలంటే. ఇప్పుడు 15 నిమిషాల తర్వాత చూశానన్నమాట. మనకు ఉడికిందా లేదా తెలుసుకోవాలంటే వచ్చిన వాళ్ళకంటే అవసరం లేదండి, రాని వాళ్ళకి ఊరక టెస్టింగ్ అనమాట. అలా మనం చాకు పెట్టి చూసామంటే మన చాకుకి అంటుకుంది అంటే ఉడకలేదని అర్థం. అంటుకోకుండా నీట్గా చాకు ఉంది అనుకుంటే ఉడికినట్టు అర్థం అనమాట. అలా ఒకసారి నేను ట్రైల్ వేసాను అనమాట. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టేసి ఒక 10 నిమిషాల తర్వాత ఇప్పుడు తీసానండి. మనకైతే ఇప్పుడు జున్ను మంచిగా రెడీ అయిపోయింది. చూడండి, ఒకసారి మళ్ళీ అదే చాకుతో మనము ట్రై చేద్దాము. ఇప్పుడైతే చాకుకి అంటుకోలేదండి, నీట్గా ఉంది, ఉడికినట్టు అర్థం అనమాట. ఇప్పుడు తీసి నేను ఆల్రెడీ వేడి మీదే మొత్తం కేకులు కేకులుగా కట్ చేశాను అన్నమాట. రౌండ్గా చాకుతోనే కటింగ్ చేసేసాను. ఎప్పుడు నీట్గా వస్తుందండి, ఈసారి అయితే సరిగ్గా రాలేదు, గిన్నెకి అంటుకుపోయిందనమాట.
చూసారా? ఇప్పుడు మనము ఆ గిన్నెలో వేస్తే ప్రతిసారి ఎంత బాగా వస్తుందో. ఫస్ట్ టైం వీడియోకి చూపిస్తున్నానని ఆ కేకు కూడా సరిగ్గా రాలేదన్నమాట. నెక్స్ట్ టైం ఖచ్చితంగా నీట్గా చూపిస్తానండి. చూసారా ఎంత బాగుందో కేకులు. మొత్తం ఆ గిన్నెలో కేకులన్నీ కూడా తీసి ఒక ప్లేట్కి పెట్టేసానండి. మనం ఇలా తయారు చేసుకున్న కేకు ఒక 4 రోజులు 3 రోజులు ఫ్రిడ్జ్లో పెట్టుకొని తినొచ్చండి. ఎలాంటి ప్రాబ్లం ఉండదు, నీట్గా ఉంటుంది. మనం ఫ్రిడ్జ్లో పెట్టినందువల్ల టేస్ట్ పెరుగుద్దే కానీ తగ్గదు అసలు. ఎవరైనా కానీ మాకైతే ఇక్కడ పాలు దొరుకుతాయి, గేదె పాలు దొరుకుతాయి. దయ ఉంచి ప్యాకెట్ పాలు అయితే అస్సలు వాడకండి. ఎందుకంటే ప్రతిదీ కల్తీ. ఎలాగో పాలు తాగుతున్నారు తప్పట్లేదు. జున్ను పాలు అయితే మరి ఘోరంగా కల్తీ ఉంటుందన్నమాట. బందన బందను సాఫ్ట్ మా ప్లాస్టిక్ లాగా అలా ఉంటున్నాయి. దయ ఉంచి ప్యాకెట్ అయితే అస్సలు వాడొద్దు. కుదిరితే దొరికితే మీకు జున్ను పాలు గేదె నుంచి వచ్చిన పాలు అయితేనే తయారు చేసుకోండి. చూసారా ఎంత బాగుందండి, తినాలనిపిస్తుందిగా చూస్తుంటేనే. మాకైతే చాలా ఇష్టం అండి. టేస్ట్ కూడా సూపర్గా ఉంది, అద్దరిపోయిందనమాట. ఇలా మీకు నచ్చితే ఒకసారి ట్రై చేయండి. జున్ను అనేది నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నా ఛానల్ ఫాలో చేయండి.